ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. షుగర్ వ్యాధి వచ్చిన తర్వాత కాఫీలో వేసుకునే రెండు స్పూన్లు పంచదార కూడా డాక్టర్స్ మానేయమంటారు. ఎందుకంటే ఈ చక్కెర హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న పదార్థం. తీసుకున్న వెంటనే చక్కెర త్వరగా బ్లడ్లోకి వెళ్ళి చక్కెర స్థాయిని వెంటనే పెంచేస్తుంది. డైరెక్ట్ చక్కెర పదార్థాలు కాబట్టి షుగర్ అనేదాన్ని ఎంత దూరం చేస్తే అంత మంచిదని చెప్తూ ఉంటారు. చాలామంది కాఫీల్లోనూ టీల్లోనూ పంచదార మానేస్తారు, స్వీట్స్ మానేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో వాళ్ళ బాడీకి కూలింగ్ కోసమో, కాస్త ఇన్స్టెంట్ ఎనర్జీ కోసమో, కొన్ని అలవాట్ల వల్ల కొన్నిటిని వదులుకోలేక శీతల పానీయాలు, కూల్ డ్రింక్స్ లాంటివి, పంచదార కలిపిన కొన్ని బెవరేజెస్ ఇట్లాంటివి కొన్ని తాగుతూ ఉంటారు అప్పుడప్పుడు. అట్లాగే వాటితో పాటు కూడా చూస్తే కొంత వేసవికాలం వచ్చిందనుకోండి, పంచదార వేసిన లస్సీ ఇట్లాంటి నిత్యం ఎక్కువగా తాగుతూ ఉంటారు. కొన్ని రకాల సాఫ్ట్ డ్రింక్స్ కూడా ఉంటాయి పంచదారతో ఉన్నాయి, తక్కువ షుగర్ ఉన్నాయి ఉంటాయి, కొన్ని ఎక్కువ షుగర్ ఉన్నాయి ఉంటాయి. ఇలాంటి వారు అట్లాంటివి కూడా తాగుతూ ఉంటారు. ఈ పంచదారతో కలిపిన డ్రింక్స్ ఏమన్నా త్రాగటం షుగర్ పేషెంట్లు కనుక చేస్తే వీళ్లకు వచ్చే నష్టమేమిటి, ప్రమాదాలు ఏమన్నా జరుగుతాయి, దానివల్ల ఏమవుతుందనేది యుఎస్ఏలో వాషింగ్టన్ వారు ఒక డేటాని సేకరించారనమాట. పంచదార కలిపిన పానీయాలు త్రాగేవారికి త్రాగని వారికి డిఫరెన్స్ ఎట్లా ఉంటున్నది అని విశ్లేషణ చేశారనమాట. ఎంతమంది మీద ఈ డేటా తీశారు అంటే మగవారిని మూడు వేల ఐదు వందల మంది డేటా తీసుకున్నారు, ఆడవారి డేటా తొమ్మిది వేల మంది తీసుకున్నారు. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి, నాలుగు సంవత్సరాలకు ఒకసారి డేటా ఇట్లా పదిహేను ఇరవై ఏళ్ల పాటు కలెక్ట్ చేశారనమాట వాళ్ళది. అంటే అసలు శీతల పానీయాలు కానీ చక్కెరతో కూడిన డ్రింక్స్ లాంటి ఏమీ తాగకుండా ఉండేవారి డేటా ఎలా ఉంది మూడేళ్ళకి నాలుగేళ్ళకి ఒకసారి తీసినప్పుడు ఇన్ని సంవత్సరాల్లో మళ్ళా అసలు అట్లాంటి ముట్టుకోకుండా ఉన్న వారికి ఎలా ఉన్నాయి, రోజుకొక్కసారి కూడా అసలు ఎప్పుడు తాగకుండా ఉండే వాళ్ళకి ఎలా ఉందనేది క్లియర్గా ఇవ్వటం జరిగిందనమాట. ఎవరైతే రోజుకొక్కసారైనా చక్కెరతో కూడిన డ్రింక్స్ ఏమైనా అట్లాంటివి తాగుతున్నారో అలాంటి వారికి మరి ఏం మార్పు కనపడిందంటే ఎనిమిది పర్సెంట్ అకాల మరణాలు సంభవిస్తున్నాయి. అంటే అకాల మరణం సంభవించే ముప్పు ఎయిట్ పర్సెంట్ వీళ్ళకి ఎక్కువ ఉంది అని వీళ్ళల్లో తేలిందనమాట. అంటే అర్ధంతరంగా చనిపోవటం, అంటే మనకి తెలియకుండానే ప్రాణం పోతుంది కదా, ఒక్కొక్కసారి చూస్తుంటాం ఏమైందో అనుకుంటుంటాం కదా. ఇట్లా అకాల మరణం సంభవించడానికి అవకాశం ఎయిట్ పర్సెంట్ పెరుగుతున్నది ఈ శీతల పానీయాలు కానీ పంచదారతో కూడిన ఇతర డ్రింక్స్ లాంటివి ఏమైనా తీసుకోవటం వల్ల. అసలు ముట్టుకోకుండా ఉన్న వారిని తీసుకుంటే వీళ్ళల్లో ఎయిటీన్ పర్సెంట్ ఏ రోగాల వల్ల కానీ ఏ ఇతర సమస్యల వల్ల కానీ చనిపోయే ప్రమాదం అనేది ఎయిటీన్ పర్సెంట్ తగ్గుతున్నదట. అంటే అది ఆ బీపీ వల్ల అవచ్చు, అదే ఇతర షుగర్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ వల్ల అవచ్చు, ఇతర కారణాలతో మరణించే స్థితి అనేది, అకాల మరణం సంభవించే స్థితి అనేది ఎయిటీన్ పర్సెంట్ వీళ్ళకి తగ్గిందట అస్సలు ముట్టుకోని వాళ్ళకి. ఇంకా గుండెకు సంబంధించిన అకాల మరణాలు అనే విషయానికి వస్తే ఎవరైతే అసలు పంచదారతో కూడిన డ్రింక్స్ ఏవి కూడా అసలు తాగకుండా ఉంటున్నారో diabetes వచ్చిన వారు, ఇలాంటి వారికి ట్వంటీ పర్సెంట్ అకాల మరణ ముప్పు వీళ్ళ దూరం చేసుకున్నట్టు అవుతున్నది, రాకుండా రక్షించుకున్నట్టు అవుతున్నది. అంత హెల్ప్ చేస్తున్నది వీటిని ముట్టుకోకుండా ఉండటం అనేది వీళ్ళ డేటాను సేకరించినప్పుడు పరిశోధనలో తేలిందనమాట. అంటే రక్తము లోపలకి చక్కెర స్థాయిల్ని త్వరగా పంపించే ఈ పంచదారతో కూడిన డ్రింక్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ లోపలికి వెళ్ళినప్పుడు రోజు తీసుకున్న ఆహారాలు మామూలుగానే ఉంటాయి, ఇవి అదనంగా వెళుతున్నాయి. అందుకే లోపలికి వెళ్ళటం వల్ల చక్కెర స్థాయిలు పెరగటమే కాకుండా డైరెక్ట్ చక్కెరలు వెళ్ళినప్పుడు దానివల్ల బాడీలో ఇమ్యూనిటీ లెవెల్ ఎక్కువ తగ్గిపోతుంది. దానితో పాటు ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ప్రొడక్షన్ బాడీలో పెరుగుతుంది. ట్రైగ్లిజరైడ్స్ లెవెల్స్ కూడా బాడీలో ఎక్కువగా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ అకాల మరణాలకు ఎక్కువ దారితీస్తున్నాయి. అలాగే ఈ ఇందులో ఉండే ప్రాసెసింగ్ పద్ధతి వల్ల పంచదారలో కెమికల్స్ ఎక్కువ ఉంటాయి. మరి ఆ ట్రీట్ చేయటం వల్ల టాక్సిక్ లోడ్ ఎక్కువ ఉంటుంది. అసిడిక్ ఫుడ్, ఈ అసిడిక్ ఫుడ్ పంచదార లోపలికి వెళ్ళేసరికి బాడీకి కూడా ఎక్కువగా చూస్తే ఆమ్లక్షార నిష్పత్తి కూడా సమతుల్యం దెబ్బతింటూ ఉంటుంది పంచదార వెళ్ళే కొద్దీ. కాబట్టి ఇట్లాంటివన్నీ ఇమ్యూనిటీ మీద ప్రభావాన్ని చూపుతాయి, రక్తనాళాల మీద ప్రభావాన్ని చూపుతాయి, గుండె మీద ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా అకాల మరణాలు సంభవించడానికి కారణాలు అవుతున్నాయి అని క్లియర్గా తెలుస్తున్నది. కాబట్టి diabetes తో బాధపడేవారికి ఇలాంటి పంచదారతో కూడిన డ్రింక్స్ బదులుగా ఏవి తాగేవారికి ఇట్లాంటి అకాల మరణం సంభవించకుండా మరి ఎక్కువ బెనిఫిట్ వస్తున్నదని వాళ్ళు ఇచ్చారంటే కొవ్వులు లేకుండా ఉండేవి, చక్కెర లేకుండా ఉండేవి, అలాంటి వాటిని ఎక్కువగా తీసుకోమన్నారు. కొవ్వులు లేకుండా ఉంటూ చక్కెర లేకుండా తీపి లేకుండా ఉండి ఇలాంటివి ఏమన్నా ఉంటే అవి తీసుకున్న వారికి బాగుంది అని వాళ్ళు తెలిసారు. ఏం తీసుకుంటున్నారట వాళ్ళు? నీళ్ళు ఎక్కువ త్రాగటం, మజ్జిగ త్రాగటం, అంటే ఇందులో కొవ్వు శాతం లేదు, హాని ఉండదు కాబట్టి ఇందులో చక్కెర వెళ్ళదు, కార్బోహైడ్రేట్స్ కూడా ఏ రూపంలో వెళ్లకుండా ఉంటాయి. ఆవు పాలు వాళ్ళు ఇది కూడా చేశారన్నమాట. కొంతమంది ఆవు పాలు తీసుకుంటారు గేదె పాల కంటే. ఆవు పాలలో ఫ్యాట్ బాగా తక్కువ ఉంటుంది, నీటి శాతం ఎక్కువ ఉంటుంది. అందుకని ఆవు పాలు ఏదో ఒక ఆహారం కావాల్సి వచ్చింది, ఆవు పాలు త్రాగటం అట్లా మంచిదన్నమాట. ఇట్లాంటప్పుడు ఇలాంటివి ఎప్పుడన్నా తీసుకున్నప్పుడు మీకు అకాల మరణం ముప్పు తగ్గుతున్నది. అలాగే దీంతోపాటు టీ తాగిన గ్రీన్ టీ వీళ్ళకి ఈ ప్రమాదాలు జరగలేదు. డైరెక్ట్గా శీతల పానీయాలు కానీ చక్కెరతో కూడిన ఇతర డ్రింక్స్ తాగిన వారికి మాత్రం ఇలాంటి వారికి ఈ నష్టాలన్నీ ఎక్కువగా ఉంటున్నాయి. అర్ధంతరంగా చనిపోయే ప్రమాదాలు ఇట్లాంటి వారిలో ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి అలాంటి వాటిని తీసుకోకుండా ఇలాంటి తీసుకున్న వారికి ఎంత సేఫ్గా ఉంటున్నారు, వాడు బాడీలో మంచి మార్పులు వస్తున్నాయి కాబట్టి నష్టాలు తగ్గుతున్నాయని ఒక సైంటిఫిక్ డేటాని మరి దగ్గర దగ్గర పన్నెండు వేల ఐదు వందల మంది మీద విశ్లేషణ చేసి పదిహేను ఇరవై సంవత్సరాల పాటు డేటా కలెక్ట్ చేసిందనమాట. కాబట్టి diabetes తో బాధపడేవారు ఎప్పుడన్నా తీపి కావాలంటే పంచదార బెల్లానికి సంబంధించిన ప్రొడక్ట్స్ వాడకుండా ఒకటి రెండు స్పూన్లు తేనె కలుపుకుని ఉపయోగించండి. తేనె వల్ల షుగర్ పెరగదు, ఇందులో ఫ్రక్టోజ్ షుగర్ ఉంటుంది, స్లోగా వెళుతుంది అన్నమాట. అందుకని ఎప్పుడన్నా అవసరానికి ఒకటి రెండు సార్లు మీరు పానీయాల్లో తేనె ఉపయోగించుకోండి. ఒరిజినల్ తేనె అట్లా తెప్పించుకుని వాడుకుంటే ఈ నష్టం మీకు జరగకుండా ఉంటుంది. అందుకని కొబ్బరి నీళ్లు, మంచినీళ్ళు బాగా ఉపయోగపడతాయి ఈ సందర్భంలో. అట్లా diabetes వరకు ఎక్కువ ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.